నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ మష్రూమ్స్తో. మనకి మష్రూమ్స్ పుట్టగొడుగులు న్యాచురల్గా వచ్చేవి కాకుండా ఎప్పుడూ దొరుకుతూ ఉంటాయి, ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్నవి సూపర్ మార్కెట్లో కానీ రైతు బజార్లో కానీ. మరి వాటితో ఈ విధంగా fry చేయండి. గ్రేవీ కర్రీల్లోకి అంతేకాదు బిర్యానీల్లోకే కాకుండా ఇలా fry చేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. ఇవి మంచి ప్రోటీన్ కూడా, మంచి మినరల్స్, విటమిన్స్ అన్నీ మనకి ఇందులో దొరుకుతాయి. మరి తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. మామూలు వెజిటబుల్స్తో చేసే fry కన్నా కూడా ఇది రైస్తో పాటుగా చపాతీ పుల్కాల్లో కూడా సూపర్ కాంబినేషన్. ఈరోజైతే ఇక్కడ నేను mushroom fry కోసం అండి. మష్రూమ్స్ మనకి ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి, సూపర్ మార్కెట్లో అలాగే రైతు బజార్లో కూడా. వాటిని తెచ్చుకొని క్లీన్ చేసి పెట్టుకొని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను ఒక్కొక్కటి. చూసారు కదా. మరి ఇక్కడ fry కోసం కాబట్టి ముందుగా వీటిని కొంచెం కూడా నూనెలో వేయించుకోవట్లేదండి, డైరెక్ట్గా ఫ్రైలోనే వేయించేస్తున్నాను. ఎక్కువ మసాలాలు లేకుండా కొద్దిపాటి మసాలా మాత్రం వేస్తున్నాను. ఎందుకంటే మష్రూమ్స్లోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మసాలా పౌడర్ ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి నేను, 2 టేబుల్ స్పూన్స్ వరకు. మనకి మష్రూమ్ నుంచి ఆయిల్లో వేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొద్దిపాటి నీరైతే వస్తుంది కాబట్టి ఆయిల్ తక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే హీట్ అయ్యేటప్పుడే ఆవాలు అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. ఇక్కడ ఇవన్నీ చిటపటమంటూ వేగేటప్పుడే ఇక్కడ నేను ఉల్లిపాయ అయితే పెద్ద సైజు ఒకటి తీసుకున్నానండి, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా తాలింపులోకి వేసేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలంతా సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలండి. మూత పెట్టి వేయించేసుకుంటున్నాను. ఇక్కడ మూత తీస్తున్నానండి 2 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా కొంచెం కలర్ మారిపోతున్నప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను తీసుకున్న ఈ పావు కేజీ మష్రూమ్ క్వాంటిటీకి అయితే 1 స్పూన్ వరకు వేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోవాలి. ఇప్పుడు ఇందులోనే 4 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకున్నాను. కొంచెంగా పసుపు వేస్తున్నాను ఇందులోకి.
ఇప్పుడు ఇందులోనే మష్రూమ్స్ మొత్తం కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులన్నీ వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఇందులోంచి కొంచెం వాటర్ అయితే వచ్చి చక్కగా ఎగిరిపోవాలి. ఇక్కడ సాల్ట్ వేయకుండా 2 నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత. చూడండి, నీరంతా కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా, జీలకర్ర పొడి, మీ దగ్గర ధనియాల పొడి అయినా కూడా కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ధనియాల పొడి స్కిప్ చేసుకుంటున్నాను. ఇవి కూడా వేసిన తర్వాత కొంచెంగా కసూరి మేతి పౌడర్ లాగా చేసి వేసుకుంటున్నానండి. మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు ఉంచుతున్నాను. కారం మాత్రం చివరిలోనే వేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత. చూడండి, ముక్కంతా కూడా పొడి పొడిగా వచ్చేసింది. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం వేసేసుకుంటున్నాను 1 స్పూన్ వరకు. అలాగే చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసి సర్వ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, mushroom fry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, రైస్లోకి, చపాతీ పుల్కాల్లోకి సూపర్ కాంబినేషన్ అండి. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.